మిత్రులందరికీ కార్తీక పౌర్ణమి పండుగ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. Welcome back to our channel Kalyani Venkata. Karthika Pournami ప్రారంభమైంది. ఈరోజు చాలా పుణ్యమైన రోజుగా మనము పురాణాల కాలం నుంచి కూడా తెలుసుకుంటున్నాం. అలాగే కార్తీక మాసం అంతా శివుడికి విష్ణువుకి ప్రీతిపాత్రమైన మాసంగా చెప్తాము. కార్తీక మాసానికి సంబంధించి మన హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్ని విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూజలు ఎలా చేయాలి ఇలాంటివి అన్నమాట. చూడండి, కార్తీక మాసానికి సంబంధించిన కొన్ని శాస్త్రపరమైన విషయాలు. ఎవరికైనా మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, అలాగే ఛానల్ని లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి వీడియోల కోసం. ఓం నమః శివాయ. వీడియోలోకి వెళ్తే, కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని మన పురాణాలు ఎప్పటి నుంచో చెప్తూ వచ్చాయన్నమాట. ఈ కార్తీక మాసం అనేది ఏమంటే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైనది ఈ నెల. మహాదేవుడికి విష్ణుమూర్తికి పూజలు చేస్తే జన్మ జన్మల పాపం నశిస్తుందని మన సనాతన ధర్మం పాటించే భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అంటే మనకు ఒక నమ్మకం అన్నమాట. ఈ మాసం పదిహేనవ రోజున పౌర్ణమి వస్తుంది. ఆ రోజునే మనము కార్తీక పౌర్ణమి అని పిలుస్తాము. ఇది ప్రత్యేకమైన రోజు ఈ కార్తీక పౌర్ణమి అనేది. ఈరోజు భక్తులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉంటారు. అలాగే ఎవరికైనా వీలు కాకుంటే ఇంట్లో అయినా పూజలు చేసుకోవచ్చు, ఉపవాసాలు ఉండొచ్చు. మహాశివుడికి మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం, ఏకదశ రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని బ్రాహ్మణులు చెప్తూ ఉంటారు. ఈ రోజున అంటే కార్తీక పౌర్ణమి రోజున పవిత్ర నదిలో స్నానం చేసి శివార్చన చేయటం వల్ల పాపాలు తొలగి పుణ్యం దక్కుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజును మహాశివరాత్రితో సమానమైన రోజుగా భావిస్తూ ఉంటారు. అలాగే ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవ దీపావళి అని కూడా పిలుస్తాము. అలాగే మహాభారత ఇతిహానుసారం కార్తికేయుడు తారకాసురుణ్ణి వధించిన రోజే కార్తీక పౌర్ణమిగా మనం చెప్తాము. ప్రజలను హింసిస్తున్న తారకాసురుడు భూభారహరం జరగటంతో సంతోషంతో ఇంటికే ఇరువైపులా రాజ్య ప్రజలంతా దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. వెయ్యేళ్ల రాక్షస పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాదేవుడు తాండవం చేశాడని మన పురాణాలు వర్ణిస్తాయి.
కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్ట పర్వదినాన సత్యనారాయణ వ్రతం చేసుకోవటం అనేది చాలా శ్రేష్టమని భావిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి ఒళ్ళంతా నలుగు పిండి పెట్టుకొని ఉసిరికాయతో స్నానం చేస్తే మంచిదని చెప్తూ ఉంటారు. స్నానం అనంతరం ఇంటికి మామిడి తోరణాలు కట్టుకుని బంతి పూలతో అలంకరించుకోవాలి. ఇంట్లోకి పూజా గదిని పూలతో మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఇంట్లోని దేవతామూర్తులకు పూజలు చేసి దీపం వెలిగించాలి. స్వామివారికి ధూపం కూడా వేసి నైవేద్యం పెట్టాలి. ఇంట్లో నిత్య పూజ చేసిన తర్వాత ఉదయాన్నే తులసి పూజ చేయాలి. ఈ రోజున తులసి పూజను చేస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుందని మన నమ్మకం. తులసి పూజ చేసి దీపం వెలిగించి ధూపం కూడా సమర్పించి నైవేద్యం నివేదించాలి. తర్వాత ఇంటిల్లపాది అంటే ఇంట్లో ఉన్న సభ్యులందరూ తీపి పదార్థాల వంటలు చేసుకుని కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి భోజనం చేయాలి. మధ్యాహ్న సమయంలో కార్తీక మాస విశిష్టత తీసుకుని విధిగా ఆచరించాలి. పురాణాలు కథలు వినాలి. సాయంకాలం కూడా వీలైతే మళ్ళీ స్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చి దేవతారాధన చేసుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున ఇంటి గుమ్మాలతో పాటు ఇంటి ఆవరణంలో కూడా మట్టి దీపాలు వెలిగించాలి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేరుశనగ, ఆముదం ఇలా ఏ నూనెైనా తీసుకుని దీపాలు వెలిగించవచ్చు. దీపాల కాంతుల్లో చంద్రుని దర్శనం చేస్తూ వెన్నెలను ఆస్వాదిస్తే మానసిక ప్రశాంతత అనేది మనకి లభిస్తుంది. అంతేకాదు రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇప్పుడు కార్తీక మాస ప్రారంభం పండితులు తెలిపిన ప్రకారము పౌర్ణమి వచ్చేసి ఆ రోజు కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ నాలుగు రాత్రి పదిన్నర గంటలకు మొదలవుతుంది. పదిన్నర గంటలకు మొదలయ్యి నవంబర్ ఐదు సాయంత్రం ఆరు నలభై ఎనిమిది వరకు ఉంటుందన్నమాట. సూర్యోదయం నుంచి సాయంత్రం వరకు తిథి ప్రభావం నవంబర్ ఐదునే ఎక్కువగా ఉంది కాబట్టి ఆ రోజునే ఈ వ్రతాన్ని ఆచరించడం శ్రేయస్కరమని బ్రాహ్మణులు చెప్తారు. బ్రహ్మీ ముహూర్త సమయంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో నవంబర్ ఐదు ఉదయం నాలుగు యాభై రెండు నుంచి ఐదు నలభై నాలుగు వరకు నదీ స్నానం చేసి కార్తీక దీపాలు వెలిగించాలి. నదీ స్నానం చేయలేని వాళ్ళు మన ఇంట్లోనే కొంచెం ఉప్పు వేసి, కళ్ళు ఉప్పు ఉంటుంది, దొడ్డు ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పు వేసి స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత ఫలితం ఉంటుందంట.
అలాగే ఏడు యాభై ఎనిమిది నుంచి తొమ్మిది వరకు కూడా పూజ చేసుకోవచ్చు. సాయంత్రం ఐదు పదిహేను నుంచి ఏడు వరకు దీపారాధన చేయడానికి అనువైన సమయం. ఆ రోజు ఏం చేయాలంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఏడాది కాలంగా ఇంట్లో దీపాన్ని వెలిగించలేకపోయిన దోషాన్ని అనేది మనం నివారించవచ్చు. అందుకని మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం చేయడం మంచిది. సాయంత్రం ఉసిరికాయలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి ఉసిరికాయ అంటే చాలా ప్రీతి. కాబట్టి ఉసిరి దీపం ధనలాభం, సౌభ్య సౌభాగ్యం చేకూరుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే ఎంతో విశేష ఫలితాన్ని ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది కార్తీక మాసాన్ని పౌర్ణమి సంబంధించి కార్తీక పౌర్ణమికి సంబంధించిన విషయాలన్నమాట. అందరూ మంచిగా ఆశీ పరమశివుని ఆశీస్సులను పొందాలని కోరుకుంటున్నాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.